క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభువును బట్టి ఆయన రక్తమును బట్టి మీరు ఆయన కుటుంబం అయినట్లుగానే నేను ఆయన కుటుంబం అయ్యాను. సాటివారమయ్యాం మనం. కాబట్టి ఆయన కుటుంబమై వర్ధిల్లడానికి ప్రతి వారము దేవుని స్వరం మనల్ని దర్శిస్తుంది. ఎన్నో నిగూఢత సంగతులను మనం నేర్చుకుంటున్నాం, మర్మ గర్భితమైన సంగతులు ఎన్నో తెలుసుకుంటున్నాం. పరలోకము నుండి పంపబడిన సంగతులు మనకు జీవమవుతున్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడో వచనం చదువుకుందాం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? చాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరికి ఉప్పై ఉన్నారు మీరు? లోకానికి ఉప్పై ఉన్నారు. ఉప్పు అనేది రుచికరమైన దాన్ని సూచిస్తుంది కదా. ఏదైనా ఒక ఆహారంలో ఉప్పు కలిస్తే తప్ప అది రుచిగా ఉండదు, తినలేం కదా. ఉప్పు ఉంటేనే రుచి పెరుగుతుంది. ఇప్పుడు ఉప్పు ద్వారా వంటకానికి రుచి వస్తుంది. ఉప్పు వంటలో వేయకపోతే వంట సరిగా ఉండదు. సరే, మనం దేనికి ఉప్పు అయి ఉన్నామంట? లోకానికి ఉప్పు ఏంటండి? లోకానికి మనం ఉప్పు అవడం ఏంటి? వంటకు ఉప్పు అయితే తినడానికి రుచిగా ఉంటుంది, లోకానికి ఉప్పు అవడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నాడు దేవుడు? ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఎందుకు మనం లోకానికి ఉప్పు అవ్వాలి? ఉప్పు ద్వారా కలిగే లాభాలేంటి? ఇప్పుడు పచ్చడి పెట్టారనుకోండి, ఏమండి, ఏదన్నా పచ్చడి పెట్టారనుకోండి, దాంట్లో ఉప్పును బాగా కలిపితే సరిపడా ఉప్పు దాంట్లో ఉంటే పచ్చడి పాడవదు. అలాగే ఈ సమాజంలో ఉప్పు లేకపోతే సమాజం పాడవుతుంది. Praise the lord. ఉప్పు లక్షణం ఏంటంటే ఒకదాన్ని రుచిగా మారుస్తుంది, ఎక్కువ కాలం నిలువ చేస్తుంది, పాడవ్వకుండా చూస్తుంది. మీరు చూడండి, ఏ పదార్థమైనా సరే మీరు ఒక సంచిలో మూటగట్టి పక్కన పెట్టండి, పాడైపోతుంది అది. కానీ ఉప్పు మాత్రం ఎన్ని సంవత్సరాలైనా పాడవదు. ఉప్పు ఎన్ని సంవత్సరాలైనా పాడవదు కాక అవ్వదు. ఏమండి, ఇక దానికి మీరు గాలి తగిలేటట్టు నీళ్లు పడేటట్టు చేస్తే అది పాడైపోయింది. కానీ దాన్ని భద్రంగా జాగ్రత్తగా పక్కన పెడితే ఎన్ని సంవత్సరాలకు కూడా అది పాడవదు. ఎందుకో తెలుసా? ఉప్పుని ఏ పురుగు తినదు. విషయం ఏంటంటే ఉప్పు అనేది పాడవదు, ఒకదాన్ని బాగు చేస్తుంది. కానీ అది కూడా పాడవ్వడానికి కొన్ని అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే అది నిస్సారమవుతుంది, తొక్కడానికి తప్ప దేనికి పనికిరాదని చెప్తున్నాడు. ఈ ఉప్పును గురించి దేవుడు మనతో ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఈ ప్రసంగం చివరిలో మీకు అర్థమైపోతుంది, అసలు విషయం అంతా అర్థమైపోతుంది.
సో ఒకటి మాత్రం వాస్తవం, ఉప్పు ద్వారా చాలా మేలైంది జరుగుతుంది. ఒకటి రుచి పెరుగుతుంది, పెంచుతుంది. రెండవది అది నిలువగా ఉండేటట్లు, ఎక్కువ కాలం ఉండేటట్లు చేస్తుంది. మూడవది పాడవకుండా చేస్తుంది. అది ఉప్పు లక్షణం. ఇప్పుడు మనం దేనికి ఉప్పు అయి ఉన్నాం? లోకానికి మనం ఎందుకు ఉప్పు అవ్వాలి చెప్పండి? లోకానికి మనం ఉప్పు ఎందుకు అవ్వాలి అంటే, లోకము పాడవుతుంది కాబట్టి, పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి. లోకం పాడవకుండా ఉండాలి అంటే లోకములో కొందరినైనా సరే మనము దేవుని కొరకు సంపాదించాలి అంటే మనం ఉప్పు అవ్వాలి లోకానికి. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, పచ్చడిలాగా ఉప్పు తక్కువైతే బూజు పడుతుందో అలాగే ఇప్పటికే లోకం బూజు పట్టింది. లోకము బూజు పట్టిందా పట్టలేదా? పట్టింది. పట్టింది అంటే అర్థం ఏంటి? ఏమి లేదు, ఉప్పు లేదు. మరి ఇన్ని సంఘాలు ఉన్నాయి, ఇన్ని డినామినేషన్లు ఉన్నాయి, ఇన్ని చర్చిలు ఉన్నాయి, ఇంతమంది నీతిమంతులు ఉన్నారు, ఇంత బోధ జరుగుతుంది, ఏమండి ఇన్ని సభలు జరుగుతున్నాయి, లక్షలు ఖర్చు పెడుతున్నారు, ఎన్నో సాక్ష్యాలు చెప్పిస్తున్నారు. ఇంత జరిగినా సరే సమాజం ఇంకా బూజు పట్టే ఉందా? సరే, బయట ప్రపంచం కదండి అలాగే ఉంటుందండి అంటారా? పోనీ క్రైస్తవ సమాజం సంగతి చెప్పండి. బూజు పట్టలేదా క్రైస్తవ సమాజానికి? పట్టింది కదా. మరి క్రైస్తవ సమాజము బూజు బట్టి, లోకము బాహ్య ప్రపంచము బూజు బట్టి, ఈ రెండు బూజు బట్టి పాడైపోతుంటే దేవుడు చెప్పిన ఉప్పెక్కడుంది? ఉప్పెక్కడుందండి? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఏది? సంఘానికి ఉప్పు లేదు, సొంత కుటుంబానికి ఉప్పు లేదు, అసలు వ్యక్తిత్వానికి కూడా ఉప్పు లేదు. ఎవరికి వాళ్ళు పర్సనల్గా వాళ్ళ మనస్సాక్షిని మీరు పరీక్షించుకోండి. ఎన్నోసార్లు మన మనస్సాక్షికి విరుద్ధమైన పనులు మనం చేసాం అంటే ఉప్పు లేనట్టేగా కదా. ఉప్పు అనేది నమ్మకత్వానికి, విశ్వాసానికి, మంచి ప్రవర్తనకు, మంచి వ్యక్తిత్వానికి సూచన. అందుకే అంటారు కదా, నా ఉప్పు తిని నాకే వెనుపుట్టు పొడిసావు నువ్వు అంటారు. ఉప్పు తిని అంటే నేను వాడు బతికినంత ఉప్పే తింటున్నాడు ఇక కాదు కదా. నా ఉప్పు తిని అంటే అర్థం ఏంటి? నా ప్రేమను పొంది నేను పెట్టగా తిని నా పంచన ఉండి నా ద్వారా మేలు పొంది, ఇవన్నీ వస్తాయి ఉప్పు అంటే. ఒకసారి ఆలోచించండి, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్న మాట ఈరోజు సంఘాలలో నెరవేరిపోయిందా? పోనీ పర్సనల్గా నెరవేరుతుందా అంటే నెరవేరాలి. ప్రతి వ్యక్తిలో వ్యక్తిగతంగా అది నెరవేరితే ఒక్కొక్కడు ఒక్కొక్కడు కలిస్తేనే వేల మంది సంఘం అవుతారు. సంఘము లోకానికి ఉప్పు అయితే సమాజం బాగుపడుతుంది కదా. మీరు లోకమునకు వెలుగై ఉన్నారని కూడా అన్నాడు. ఎందుకు లోకానికి వెలుగవ్వాలి మనం అంటే చీకటిగా ఉంది లోకం.
లోకం చీకటిగా ఉంది కాబట్టి మనం వెలుగవ్వాలి. లోకం పాడవుతుంది కాబట్టి మనం ఉప్పు అవ్వాలి. మనమేమో చీకటి సంబంధులమై మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా దేవుడు తన ఆశ్చర్యమైన వెలుగులోనికి మనల్ని పిలిచి మనల్ని వెలిగించి మీరు లోకానికి ఉప్పు వెలుగు అంటే మనం దేవునికి తప్పు తప్పు అంటున్నాం. ఆయనేమో ఉప్పు వెలుగు అంటే తప్పు తప్పు అని మళ్ళీ ఆయనకి పాఠం నేర్పుతున్నాం మనం. ప్రతి వ్యక్తిగత జీవితంలో ఉప్పు కరువైంది, సంఘంలో ఉప్పు కరువైంది. ఇంకో మాట చెబుతాను, అసలు ప్రతి వ్యక్తి ఉప్పుగా తయారవ్వాలంటే బోధలో ఉప్పు ఉండాలి. బోధలో ఉప్పు లేదు, అంతా చప్పిడి చప్పిడి అయిపోయింది కదా. చప్పిడి చప్పిడి. పాలల్లో ఉప్పు ఉంటుందా? పాలల్లో ఉప్పేస్తే ఏమవుద్ది? పగిలిపోయింది కదా. పాలు చప్పగా ఉంటాయి, చిన్నపిల్లలకేమో కొంచెం తీయగా ఉంటాయి. ఏమండి, అవునా? తాగగా తాగగా మనకు కూడా తీయగా ఉంటుంది. చేదే తీయగా అవుతుంది అన్నాడు. తినగ తినగవేమో తీయనుండు అన్నాడు. చప్పిడి పాలు ఉంటాయి కాబట్టి షుగర్ వేసుకొని తాగుతాం మనం. సంఘము కూడా ఇంకా పాలు తాగుతుంది మెమ్మెమ్మే అని. అది అది మర్చిపోతే తప్ప ఇటు రాదు. ఉప్పేసిన అన్నం తినడానికి కుదరదు, ఉప్పేసిన కూర తినడానికి కుదరదు, ఉప్పేసిన బలమైన ఆహారం తినడానికి కుదరదు. నేనన్నట్ల బైబిల్ అంటుంది హెబ్రీ ఐదు పన్నెండులో, మీరు పాలు తాగువారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. అట్లాగని పాలు పోయకూడదని కాదు, అది కొంతవరకే అని వంద సార్లు చెప్పాను, మరలా నూట ఒకటోసారి చెప్తున్నాను. కొంతవరకే. విశ్వాసి రక్షింపబడ్డ రెండు మూడు సంవత్సరాలలో పాలు పోసే పని పెట్టుకోవాలి. తర్వాత అన్నప్రాసన్న కార్యక్రమం జరగాలి, ఆహారం మెల్లిమెల్లిగా అలవాటు చేయాలి. అసలు బలమైన ఆహారం అన్న దాంట్లో ఉప్పు ఉండాలి. ఉప్పు లేని ఆహారము రుచి ఉండదు. రోగికి పెట్టే ఆహారం అది. రుచి ఉండాలంటే ఉప్పు ఉండాలి. ఈరోజు బలమైన ఆహారము అని పేరు కలిగిన ఎన్నో బోధలు జరుగుతున్నాయి, కానీ దాంట్లో అసలైన ఉప్పు లేదు కాబట్టి అది సర్వసత్యం కాలేదు. సత్యం అంటే ఏమిటి? వాక్య సారాంశమే. ఇప్పుడు ఉప్పులో కూడా ఏముంది? సారం ఉంది. చరిత్రలను వాక్యానికి ముడిపెట్టి విచిత్రంగా అల్లిక చేసి వాగ్ధాటితో బోధించే ఎందరో యథార్థ సేవకులు ఉన్నారు. వాళ్ళ ద్వారా దేవుని నామం గనపరచబడుతుంది. కానీ అదే బలమైన ఆహారం అని భ్రమపడద్దు సంఘం. అది కాదు బలమైన ఆహారం, అది పాలల్లో బిస్కెట్ లాంటిది అంతే. బలమైన ఆహారం కాదు అది. అప్పుడప్పుడు పాలు తాగేవాడు సడన్గా బిస్కెట్ తింటుంటే, పాలల్లో ముంచుకొని తింటుంటే, ఓహో దీంతో కలిపి తినాలన్నమాట అని వానికి అర్థమైంది. అది పాల లాంటిదే, దాంతో కలగలిపి తినేదే. చరిత్ర కానీ ఏదైనా కానీ జరిగిన సంగతులు కానీ భక్తుల జీవిత చరిత్రలు కానీ.
ఉప్పు అంటే ఏంటండి? సారము, సత్యసారము. అది ఎక్కడి నుండి వస్తుందండి అంటే పరము నుండి వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పటివరకు నేను చెప్పిన కోణము మీకు అర్థమవడానికి ఒక్కవైపే చెప్పాను. ఇప్పుడు ఇంకా అసలు కోణంలోనికి అడుగు పెడుతున్నాను, వినండి జాగ్రత్తగా. సో ఒకటైతే అర్థమైంది కదా, అనేకులు ఉప్పుగా మారాలంటే బోధలో ఉప్పు ఉండాలి, అది బలమైన ఆహారం అవుతుంది. అప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. కాబట్టి ఇది ఎప్పుడు మర్చిపోకండి, దయచేసి ఎప్పుడు మర్చిపోకండి. బోధలో ఉప్పు ఉండాలి, అప్పుడు ప్రతి వ్యక్తి ఉప్పు గలవాడవుతాడు. దేవునికి స్తోత్రం. సరే, అసలు ఈ ఉప్పు ఎక్కడి నుండి వస్తుంది? ఉప్పు ఎక్కడి నుండి తీయబడుతుంది? మనుషులు ఎలా తయారు చేస్తారు ఉప్పుని అంటే, మనుషుడు ఎలా తయారు చేయడం కుదరదు, అది న్యాచురల్గా రావాలి, తప్పదు. న్యాచురల్గా వచ్చిన దాన్ని వాడు పోగు చేసుకొని సరిచేసి ఏమండి దానికి ఇంకేదైనా జోడించుకోవాల్సిందే కానీ వీడు దాన్ని తయారు చేయడం ఎలాగూ కుదరదు. విత్తనాలు వేయడం కుదరదు కదా, వీడు దాన్ని సాగు చేయడం కుదరదు. ఉప్పు సముద్రము లోపటి నుండి బయటకు వస్తుంది. ఉప్పు ఎక్కడి నుండి వస్తుంది? సముద్రం నుండి వస్తుంది. ఇప్పుడు మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు అన్నాడా లేదా? అంటే మనల్ని అన్నాడు. ఇప్పుడు ఉప్పు ఎక్కడి నుండి వస్తుంది? మరి మనం ఎక్కడి నుండి వచ్చాము? ఏమండి, ఉప్పు సముద్రం లోపల నుంచి తీయబడింది అన్నమాట నిజమైతే మనం కూడా ఎక్కడి నుంచో తీయబడాలి. ఎక్కడి నుంచి తీయబడ్డాం? ఉప్పు సముద్రం నుంచి తీయబడ్డట్టే మనం కూడా సముద్ర జలాలలో నుండి తీయబడ్డాం. అనగా సముద్ర జలములు అనగా విస్తారమైన ఆయా భాషలు మాట్లాడు జనములు, ప్రజలు అని అర్థం. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనం చూడండి. మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, సముద్రం దేనికి సాదృశ్యం? జలములు. అంటే లోకానికి. మళ్ళీ మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అన్నాడా లేదా? అన్నాడు. లోకం దేనికి సాదృశ్యం? సముద్రం. సముద్రం is equal to లోకం అని సీక్వెన్స్ చెప్పుకోవచ్చు. బైబిల్లో విస్తార జలములు అనగా సముద్రాన్ని జనములతో పోల్చాడు దేవుడు. కాబట్టి మనం ఆ జనములలో నుండి, ఆ అన్య జనములలో నుండి, క్రీస్తుని ఎరగని జనములలో నుండి, దేవుణ్ణి ఎరగని జనముల నుండి వచ్చాం కాబట్టి సముద్రంలో నుండి వచ్చిన వారమే. మరలా సముద్రానికే ఉప్పు అవ్వడం ఏంటండి? బోళ్ళంత ఉప్పు లోపటుంటే సముద్రం నీళ్ళు తాగడానికి పనికొస్తాయా? కదా, పనికిరావు. కొంచెం కూడా తాగలేము. చేదుగా, ఘాటుగా, ఒగరుగా, ఉప్పుగా, భయంకరంగా ఉంటాయి అవి. ఓడ ప్రయాణం చేసే వాళ్ళు ఎప్పుడు మంచినీళ్ళు దగ్గర పెట్టుకుంటారు తెలుసా? అవునా? సముద్రంలో ప్రయాణం చేస్తే మంచినీళ్ళు ఖచ్చితంగా దగ్గర ఉండాలి. అలాగే లోకంలో ప్రయాణం చేసేవాడికి కూడా జీవజలం ఎప్పుడు దగ్గర ఉండాలి. Praise the lord. లేదంటే చచ్చు ఊరుకుంటాడు, క్షణాల్లో, నిమిషాల్లో, గంటల్లో ఎప్పుడైనా పోవచ్చు ప్రాణం.
సముద్ర ప్రయాణం చేసేవాడు ఎప్పుడు లోపల నీళ్లు పెట్టుకొని పోవాలి, మంచినీళ్ళు. ఎందుకంటే అరే మంచినీళ్ళే పెట్టుకొని ఎందుకు పోవాలండి, మనం పోయేదే నీళ్ళ మీద కదా అంటే అవి తాగడానికి పనికొచ్చే నీళ్ళు కాదు బాబు, అవి తాగితే చచ్చిపోతాం. కాబట్టి నీళ్ళకున్న ప్రాముఖ్యత అప్పుడు తెలుస్తుంది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్నిటి ప్రాముఖ్యత అప్పుడే తెలుస్తుంది. అందుకే దేవుడు అన్నిటిని అనుమతిస్తుంటాడు శోధనగా, పరీక్షగా. అనుమతి లేకుండా శోధన మన జీవితంలోనికి రానే రాదు. అనుమతించాడంటే అది మనం రుచి చూడాలి. ఎందుకు రుచి చూడాలంటే అది అక్కడ రుచి చూడకపోతే ఇంకెక్కడ అర్థం కాదు. Praise the Lord. అందుకే నేనేం చెప్పాను, ఏదైనా వస్తే దాన్ని తీసివేయమని అడగొద్దు, ఎదిరించే శక్తి ఇవ్వమని అడగాలని. ఎందుకన్నానంటే అది అప్పుడు రుచి చూడకపోతే ఇంకా ఎప్పుడు రుచి చూడే అవకాశం దొరకదు. ఇంకా భక్తి సాధనకు సరిపోం మనం. Praise the Lord. నిందలైన, ఒంటరితనమైన, అవమానమైన, లోకం వెలివేయడమైన, కుటుంబ సభ్యులు ఒంటరి చేయడమైన, మనల్ని అనుమానించడమైన, అపార్థం చేసుకు ఏదైనా సరే అనుభవించాలి. అయితే తప్పు చెయ్యకుండా అనుభవించాలి, అది నిజం కాకుండా అనుభవించాలి. నిజం చేసి నేను చేసేది కరెక్టే, నన్ను అనుమానిస్తున్నారేంటి అనడం మూర్ఖత్వం, తెలివి తక్కువతనం. దేవుని ప్రజలారా గుర్తుంచుకోండి, ఇది ఎప్పుడు మర్చిపోవద్దు. కానీ మనం లోకానికి ఉప్పు అవ్వాలన్నట్టుగా మరలా సముద్రానికి ఇంకొక ఉప్పు ఎట్లా కావాలి, ఏం అవసరం అంటే ఇక్కడ విడదీయబడిన తర్వాత బాహ్య ప్రపంచపు ఉప్పు మరలా సముద్రానికి పనికిరాదు. కానీ పనికిరాదు కానీ ఈ దైనందిన మన జీవితంలో ఖచ్చితంగా మనం లోకం నుండి వేరు చేయబడిన తర్వాత లోకానికి ఉప్పెందుకు అవ్వాలంటే ఖచ్చితంగా లోకంలో చాలామంది దేవుని పిల్లలు రక్షింపబడాలి కాబట్టి. Praise the lord. ఒకడు ఉప్పు అయితే తప్ప వెలుగవ్వలేడు, ఒకడు వెలుగైతే తప్ప ఏమండి లోకాన్ని వెలిగించలేడు. వీడు వెలగాలి, వీడు వెలగాలంటే ముందు ఉప్పు అవ్వాలి. ఉప్పు అయ్యే అనుభవంలోకి వస్తే వెలుగుతాడు, వెలిగిన అనుభవంలో వస్తే ఇంకొంతమందిని వెలిగిస్తాడు. Praise the lord. అది ఒకసారి మర్చిపోవద్దు. కాబట్టి ఎక్కడి నుంచి తీయబడుతుంది? యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం రెండవ వచనం చూడండి. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును అన్నాడు. ఇప్పుడు మనము కూడా ఈ లోకమనే జలములలో బడి నడుస్తున్నప్పుడు మనకి ఏం తోడుండాలి? జీవజలమయున్న దేవుడు తోడై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అర్థమైందా? సముద్రంలో ఒక వ్యక్తి ప్రయాణం చేస్తున్నప్పుడు మంచినీళ్ళు ఎలాగ తోడుండాలో, అలాగే లోకంలో ప్రయాణం చేస్తున్నప్పుడు జీవజల నది అయిన దేవుడు కూడా మనకు తోడై ఉండాలి. ఆమేన్. చూడండి ఒకసారి ఇంకొంచెం ముందుకు వెళ్దాం. కీర్తనలో పద్దెనిమిదో కీర్తన పదహారవ మాటలో భక్తుడు ఏమంటున్నాడు చూడండి. ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసేను. ఒక్క నిమిషం ఆలోచించండి.
ఏమంటే దావీదు భక్తుడు అంటున్నాడు, దేవుడు నన్ను జలరాశులలో నుండి తీశాడంట. దేవుడు ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు. ఈయన ఎక్కడున్నాడు? నీళ్ళల్లో ఉన్నాడు. ఏం చేశాడు దేవుడు? చేయి చాపి తీసుకొచ్చాడు బయటికి. అవును, బైబిల్ ప్రకారంగా జలములు అనగా సముద్రములు లోకానికి సాదృశ్యం. భక్తులు కూడా ఎక్కడి నుంచి తీయబడ్డారంట? దేవుడు కూడా అంటాడు, నేను మిమ్మల్ని లోకము నుండి వేరు చేశానంటాడు. చూడండి ఒకసారి యోహాను సువార్త పదిహేను పంతొమ్మిదిలో, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకము నుండి ఏర్పరచుకొంటిని. అంటే ఇప్పుడు సముద్రం నుండి మనల్ని ఏం చేశాడు దేవుడు? వేరు చేయబడిన ఆ పదార్థం ఏమవ్వాలి? ఉప్పు అవ్వాలి. ఉప్పు అవ్వకుండా నువ్వు ఉప్పు రుచిని చూపించకుండా ఉన్నావంటే నిస్సారమైనదని, రుచి లేనిదని వెంటనే బయటపడేస్తారు. నీలో రుచి పెరగాలి. వేరు చేయబడిన తర్వాత రుచి పెరగాలి. రుచి ఎలా పెరుగుతుంది అంటే కేవలము వాక్యమే నీలో రుచి పెంచగలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనను గూర్చి నువ్వు ఎంత తెలుసుకుంటావో, ఆయన వ్యక్తిత్వాన్ని నీలో ఎంత ఇముడ్చుకుంటావో, ఎంత భక్తి సాధన చేస్తావో, ఎన్ని శోధనలు వచ్చినా సరే నువ్వు ఎంత నిలకడగా ఉంటావో, నీ తీర్మానం, నీ వ్యక్తిత్వం నిన్ను రుచిగలవానిగా చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇప్పుడు నీళ్ళల్లో నుండి తీయబడిన వారు, యోనా భక్తుడు కూడా నీళ్ళలో నుండి తీయబడ్డాడు ఒకసారి, గుర్తుందా? ఎట్లా తీయబడ్డాడు? తనేదో తప్పు చేస్తే మరల తనని నీళ్ళలో పడేశారు. అతను ఉప్పు కాబట్టి మరల నీళ్ళలోంచి బయటకు వచ్చాడు. నీతిమంతుడు ఏడు మార్లు పడినను అనగా నీతిమంతుడు అనగా నీతిమంతుడు is equal to ఉప్పు అని సీక్వెన్స్ రాసుకోవచ్చు, నో ప్రాబ్లం కదా. ఈ ఉప్పు అయిన వాడు ఎన్నిసార్లు ఎక్కడ పడ్డా సరే మరలా బయటకు వస్తాడు. యోనా భక్తుడు నీళ్ళలో పడివేయబడ్డా సరే దేవుడు మరలా ఒక మత్స్యమునకు ఆజ్ఞాపించాడు. చాలా పెద్ద మత్స్యం. చాలామంది అన్నారు యోనాతో పాటు మత్స్యం కూడా ఉపవాసం ఉండెను అని, ఉపవాస ప్రార్థనలకు ఉపయోగపడుతుందని దాన్ని కూడా ఉపవాసం ఉంచారు పాపం వీళ్ళు. ఉపవాసం ఉండలేదు నాయన, అది ఎప్పటికీ సాధ్యపడదు. ఉపవాసం ఉండదు, ఉండడం కుదరదు. మరి ఎందుకంటే మౌనంగా ఉందంటే యోనాను మింగిన తర్వాత వెళ్ళిపోయి ఒక చోట నేల భాగాన ఉండిపోయింది అది అంతే. అప్పుడు దాని అసలు స్వభావం ఏదైతే ఉందో, ఆ నైజం ఏదైతే ఉందో, దేవుడు వాటన్నిటిని తారుమారు చేసి దాన్ని ఒక బొమ్మలా చేసి పెట్టాడు అనమాట అక్కడ. అంటే అర్థం ఏంటంటే అరుగుదలను ఆపేశాడు, ఆకలిని ఆపేశాడు. ఏమండి, అది చాప ఒక దగ్గర ఉండదు, దానికి తిరగాలనే మనసు లేకుండా చేశాడు. ఎందుకంటే తిరిగినా సరే అరిగిపోతాడు.
తిరిగినా మీకు తెలుసు, చాప తిరగకపోతే దాన్ని తిన్నది అరగదు. అలాగున చాప కదిలితే అది అరిగిపోతాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే చాపను కదలకుండా, ఏమండి ఓ మాట చెప్పాలంటే కోమా స్టేజ్లోకి తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఎవరైనా కొత్త కొత్తవి చెప్తున్నారు, బైబిల్లో ఆధారం లేని చెప్తున్నారంటే సైంటిఫిక్ రీజన్స్ అవన్నీ కదా. ఇప్పుడు చేప కదలకుండా ఉండాలి. దాని సహజ లక్షణం ఏంటి? కదలకుండా ఉండడం కుదరదు, ఖచ్చితంగా కదులుతుంది. ఆ సహజ లక్షణాన్ని పోగొట్టుకున్నారంటే అర్థం ఏంటి? ఎవరు తీసేశారు? పెట్టిన దేవుడే తీసేశారు, అలా ఉండిపోయింది అంతే. మరలా దేవుడు ఆజ్ఞాపించేంత వరకు కదలలేదు కదా. అందుకే అంటాడు, నేను మూయగా తెరవగలవాడేవుడు, నేను తెరవగా మూయగలవాడేవుడు. కాబట్టి ఏ మత్స్యమా ఆగు అక్కడ అన్నాడు, అంతే ఆగిపోయింది. ఎందుకు ఏంటి ఏం మాటలు లేవు. లోనున్న వ్యక్తి బయటపడే వరకు. తర్వాత బయటపడ్డాడు. ఇప్పుడు ఎక్కడి నుంచి బయటపడ్డాడు? చాప గర్భం నుండి బయటపడ్డాడు అన్నది నిజమా? నీళ్ళలోంచి బయటపడ్డాడు అన్నది నిజమా? నీళ్ళలోంచి తీయబడ్డాడు యోనా కూడా, చాపకు ఆజ్ఞాపించగానే బయటకు వచ్చింది. ఇప్పుడు దావీదు కూడా ఏమన్నాడు పద్దెనిమిదో కీర్తన పదహారవ వచనంలో? జలరాశి నుండి దేవుడు నన్ను పైకి అంటే దావీదు కూడా నీళ్ళల్లో పడ్డాడా? దావీదు ఓడెక్కినట్టు ఎప్పుడు మనకు కనబడలేదే కదా. దావీదు ఓడ ప్రయాణం చేసినప్పుడు ఎప్పుడన్నా చూసాం మనం? అరణ్యంలో వెళ్ళాడు కదా, గుహల్లో వెళ్ళాడు. సముద్ర ప్రయాణం ఎప్పుడైనా చేశాడా దావీదు అంటే ఏమో తెలియదు మనకు, బైబుల్లో అయితే రాయబడలేదు. చేసి ఉండొచ్చేమో, చేసినా పడ్డాడా ఏమో. మరి ఇప్పుడు పడి లోపల నుంచి బయటకు వచ్చానంటున్నాడు కదండి. అంటే ఈ జలములు ప్రవక్త అయిన దావీదు నోట దేవుడు ఎందుకు పలికిస్తున్నాడంటే, ఈ జలములు అనగా లోకము అని అర్థం. Praise the lord.
మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఈ భూప్రపంచ ప్రజలందరికీ ప్రభువా నీ సత్యము తెలియనట్లుగా పరిశుద్ధాత్ముడ మీరు దిగిరండి. నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ కలిగిన హస్తము ప్రతి ఒక్కరి మీదకి వచ్చునుగాక. మారు మనసును అయా పశ్చాత్తాపమును వాక్య జ్ఞానానుభవమును మీరు అనుగ్రహించండి. ఇంకా అనేక సంగతులు గ్రహింతురుగాక. సంఘములన్నింటినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని. జుంటి తేనెదారుల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. జుంటి తేనెదారుల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. నా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమైన నీతో ఉండని. ఎంతగానో వేచి ఉంటిని ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవెరుదిలో నీవే నా మనసునా నీవే. ఎంతగానో వేచి ఉంటిని ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవెరుదిలో నీవే నా మనసునా నీవే. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమైన నీతో ఉండని.